ఆనంద భైరవి నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రీతి క్యాండిల్ తీసుకొని ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తుంది. ఈ ఇంట్లో ప్రశాంతంగా మహారాణిలా నిద్రపోతున్నావు, కానీ నీ నుదిటిన దిక్కుమాలిన చావు రాసి పెట్టుంది అని ప్రీతి మనసులో అనుకొని తన చేతిలో వెలుగుతున్న క్యాండిల్ని కర్టెన్ పక్కన పెట్టేసి బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే శరణ్య ఆనంద భైరవి ఇంటికి వెళ్తుంది. హాల్లో కూర్చున్న లీలావతిని అత్తయ్య గారు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనందకి తలనొప్పిగా ఉందని పడుకుందమ్మా అని లీలావతి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి రూమ్లో కర్టెన్లన్నీ కూడా అంటుకుంటూ ఉంటాయి. అప్పుడు శరణ్య లీలావతి కాళ్లకు ఆయిల్ రాస్తూ ఉంటుంది. శరణ్య అనుకోకుండా ఆనంద భైరవి రూమ్ వైపు చూస్తుంది. రూమ్లో నుంచి మంటలు ఎగసి పట్టడం చూసి షాక్ అవుతుంది. ఇక లీలావతి కూడా ఆనంద భైరవి రూమ్లో నుంచి మంటలు రావటం చూసి ఆనంద అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే ఆనంద నిద్రలో నుంచి మేల్కుంటుంది. రూమ్లో మంటలు చూసి టెన్షన్ పడుతూ బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ మంటలు ఎగిసి పట్టడం వల్ల ఆనంద రూమ్లోనే ఉండిపోతుంది. ఇక శరణ్య పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తుంది. అమ్మ శరణ్య, నువ్వు రావద్దు అని చెప్పి ఆనంద శరణ్యను చూసి చెప్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని కాపాడుకుంటాను అని చెప్పి శరణ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి తను వీల్ చైర్లో నుంచి లేచి ఆనంద భైరవిని కాపాడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.